రాముడు, శివుని మధ్య యుద్ధం ఎందుకు జరిగింది? యుద్ధంలో ఎవరు నెగ్గారు? శ్రీరాముడు రావణాసురుని వధించడంతో బ్రహ్మహత్యా దోషం నుంచి విముక్తి పొందేందుకు శివుని ప్రార్థించాడు. అంతేకాదు, రామేశ్వరంలో శివలింగ పూజకు సిద్ధమయ్యాడు. శివుడిని రాముడు ఆరాధ్య దైవంగా భావించాడు. శివుడు కూడా రాముడి మహిమను అర్థం చేసుకున్నాడు. అయితే వీరిద్దరూ ఒకసారి యుద్ధంలో ముఖాముఖిగా పోరాడాల్సి వచ్చింది. ఎందుకు యుద్ధం చేయాల్సి వచ్చిందో తెలుసుకుందాం. మత గ్రంథాల ప్రకారం ఒకసారి రాముడు అశ్వమేధ యాగం చేశాడు. ఈ యాగంలో గుర్రం ఏ రాష్ట్రానికి వెళ్తుందో ఆ రాష్ట్ర రాజు అశ్వాన్ని ప్రదర్శించిన రాజు ఔన్నత్యాన్ని అంగీకరించాలి. రాజు అలా చేయకుంటే అశ్వమేధం చేసిన రాజుతో కలిసి యుద్ధరంగంలోకి దిగాలి. రాముడి గుర్రం అంటే గుర్రం అనేక రాష్ట్రాలకు వెళ్ళింది. అక్కడి రాజులు రాముడి ఆధిపత్యాన్ని అంగీకరించారు. కాని గుర్రం దేవ్పూర్కు చేరుకోగానే అక్కడ రాజు వీరమణి కుమారుడు రుక్మాంగదుడు గుర్రాన్ని బందీగా తీసుకున్నాడు. ఏ రాజ్యంలో గుర్రాన్ని బందీగా ఉంచారో అశ్వమేధం చేసిన రాజు ఔన్నత్యాన్ని రాజు విశ్వసించలేదని అర్థం. శ్రీరాముని అశ్వమేధ యాగంలో అశ్వాన్ని తన కొడుకు బంధించాడని తెలుసుకున్న రాజు వీరమణి చాలా సంతోషించాడు. ఎందుకంటే వీరమణి కూడా శ్రీరాముడిని ఉత్తమ రాజుగా భావించాడు. వీరమణి సైన్యానికి మధ్య యుద్ధం. వీరమణి కొడుకు గుర్రాన్ని బంధించినప్పుడు యుద్ధం జరగడం సహజం. ఇష్టం లేకపోయినా వీరమణి యుద్ధం చేయాల్సి వచ్చింది. యుద్ధం ప్రారంభమైనప్పుడు శత్రుఘ్న సైనిక అధిపతి రాముడి సైన్యం వీరమణి సైన్యాన్ని ఓడించింది. తన సైన్యం ఓడిపోవడాన్ని చూసిన వీరమణి తన రాజ్యాన్ని తానే రక్షించమని శివుడిని వేడుకున్నాడు. వీరమణి పిలుపు మేరకు శివుడు తన అనుచరులైన నంది, భృంగి, వీరభద్రలను యుద్ధభూమికి పంపాడు. ఆ తర్వాత వీరమణి సైన్యం రాముడి సైన్యాన్ని అధిగమించింది. వీరభద్రుడు త్రిశూలంతో భరతుడి కొడుకు పుష్కలుడిని చంపి శత్రుఘ్నుని కూడా బంధించాడు. యుద్ధభూమిలో రాముడు, శివుడు, శత్రుఘ్నుడు బందీ అయ్యాడు. పుష్కలుడు మరణించాడనే వార్త రాముడికి తెలియగానే అతను భరత లక్ష్మణులతో యుద్ధభూమికి చేరుకున్నాడు. రాముడు రాగానే శివగణాల ప్రభావం తగ్గడం మొదలైంది. రాముడి సైన్యం మరోసారి వీరమణి సైన్యంపై ఆధిపత్యం చెలాయించడం ప్రారంభించింది. తన సైన్యం ఓడిపోవడాన్ని చూసిన శివుడు అక్కడ ప్రత్యక్షమయ్యాడు. దీని తరువాత శివుడికి శ్రీరాముడికి భీకర యుద్ధం మొదలైంది. ఈ యుద్ధం చాలా కాలం పాటు కొనసాగింది. చివరికి రాముడు శివుడి నుంచి పొందిన పాశుపతాస్త్రాన్ని ప్రయోగించాడు. అది శివుని హృదయాన్ని తాకింది. ఆపద సమయంలో రాముడు తన ఆయుధాన్ని ఉపయోగించాలని శివుడు కోరుకున్నాడు. శివునికి పాశుపాస్త్రం ప్రయోగించగా అతను వరం అడగమని కోరాడు. శ్రీరాముడు శివునితో, ఓ మహాకాళ, ఈ యుద్ధంలో మరణించిన యోధులందరూ సజీవంగా రావాలని అన్నారు.
దీని తరువాత యోధులందరూ సజీవంగా వచ్చారు. దీంతో యుద్ధం ముగిసింది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.